Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో 35,000 రూపాయలు జమ అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక ఈ రైతు బంధు సాయం కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకైతే డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఇన్ని ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగా చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి 35,000 రూపాయలను జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. ఇక మరి కాసేపట్లో మనకు దాదాపు 35,000 రూపాయలనైతే రైతు బంధు సాయం కింద రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంతవరకు మనకు డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈరోజు ఇప్పుడు మరి కాసేపట్లో మనకు 35,000 రూపాయలు అయితే రైతులకు జమ అవుతున్నాయి. ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక రేపు నుంచి కూడా డబ్బులు అయితే పడతాయని రైతు బంధుకు సంబంధించి, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కసరత్తులు జరుగుతూ ఉన్నాయని, త్వరలోనే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.